ఈ కేసు అంతకు ముందుది అని చెప్పారు.
మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే. అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీ not only మాజీ ముఖ్యమంత్రి, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ప్రజాప్రతినిధి అనే వాళ్ళని అరెస్ట్ చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి.
అదే. హ్మ్. అదే ప్రజాప్రతినిధి. హ్మ్. హ్మ్.
వల్లభనేని వంశీ చెప్పామన్నారు కదా గవర్నర్కి, ఇంటిమేట్ చేసామన్నారు కదా, అట్లాగే ఉంటుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
పర్మిషన్ తీసుకున్నారంటారు కదా, అట్లాగే ఉంటుంది.
హ్మ్. అవును.
jagan విషయంలో ఈ ఆధారాలు చాలు. ఇప్పుడున్న ఆధారాలు నోటి మాట లేకపోతే ఈనాడు జ్యోతిలో రాశారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తున్నామంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
దానికి పక్కా ముందు డబ్బులు ఏంటి అంటే, ఒకవేళ జరిగింది డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఎవరి దగ్గరికి పోయినాయి, ఏం చేశారు, ఇదంతా సేకరించడానికి కొంత టైం పట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మేబీ ఇంకొక ఆరు నెలలు ఏడాది ఈ కథ నడపచ్చు. ఈ లోపు వీళ్ళని భయపెట్టడానికి ఉపయోగపడుతుంది.
హుహు. ఓకే. ఇప్పట్లో ఇప్పట్లో అయితే ఏముండదు. ఒకవేళ ఆ పరిస్థితొచ్చినా.
మేబీ విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారితే కుదురుతుంది. విజయసాయి రెడ్డి ఏమి అప్రూవర్గా మారట్లేదు, ఆయన నాకు సంబంధం లేదంటున్నారు కదా. ఏ ఏ అంశానికి ఎవరెవరు సూత్రధారో చెప్తున్నారు ఆయన.
హ్మ్. అంతే. హ్మ్.
అది దాన్ని ఎవిడెన్స్గా తీసుకుని ఏమైనా పెడతారేమో చూడాలి, విట్నెస్గా ఆయన ఏమైనా పెడతారేమో.
ఓకే. ఓకే. హ్మ్. ఆయన గనక ఇంకా పూర్తిగా రంగంలోకి దిగితే ఇది కొంచెం ఫాస్ట్ అవుతది. విచారణ కూడా అరెస్ట్ ఇదంతా. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి jagan చుట్టూ.